అందరికి శరణార్థుల మంచిగా ఉన్నారా? నేను మీ పల్లె ప్రవీణ్. చెప్పుడు తక్కువ, చూపించడం ఎక్కువ, సూటిగా సూటి లేకుండా సడన్ గా వచ్చి సర్ప్రైజ్ చేస్తా. Welcome to PPR media, Teenmaar TV. ఇక అందరు ఎట్లున్నారు? అలా మంచిగా ఉన్నారా? ఇక చూడడానికి 6 ఫీట్ల అన్నదానికి అసలు కాలు నిలవదు, చేయి నిలవదు అనుకుంటున్నా. అవునులా, తెలంగాణలో మొత్తం తిరిగి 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 ఇప్పుడు ఇక్కడ తిరుగుకుంటా తిరుగుకుంటా గత ఏడాది కూడా మేము తిరుపతి జిల్లాలో మేము చూపించినాం కదా. అట్లనే ఇవాళ మనం తిరుపతి జిల్లాకు వచ్చినాము, ఒక మంచి కార్యక్రమంతో వచ్చినాము. తెలుసు కదా, ఇక మనం చెప్పుడు తక్కువ చేసి చూపించడం ఎక్కువ చేయాలి. ఏదైనా చెప్తే పనులు కావంటాం, మనం చెప్పకుండా పనులు చూపిస్తాం కాబట్టి ఇక మనసు మలేషియా అయినా దమ్ము దుబాయ్ అయినా చెప్పుడు తక్కువ చూపించడం ఎక్కువ. పల్లె ప్రవీణ్ ఈ రోజున గివింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ మన వృద్ధాశ్రమంలో మీకు అందరికి తెలిసిందే. ఈ రోజు సమాజంలో ఎంతో మంది పిల్లలు కోట్లకు, ఆస్తులకు, ఐశ్వర్యాలకు ఎంతో మంది నోచుకున్నప్పటికీ, కని పెంచి పెద్దలు చేసినప్పటికీ కూడా ఆ పిల్లలకు నిన్నగాక మొన్న అయినటువంటి పెళ్లిళ్ళు కానీ, నిన్నగాక మొన్న అయినటువంటి పరిచయాల వల్ల కానీ, ఆ యొక్క లవ్ అని, కొవ్వు అని, ఇంకొకటి తల్లిదండ్రుల ఆస్తులని, అంతస్తులని, ఈ యొక్క ఫ్రెండ్స్ గొడవలలో కానీ, వారి మాటలు, చెప్పుడు మాటలు, వినికిడి అన్ని పట్టుకొని ఈ రోజునన్న కన్న తల్లిని 9 మాసాలు మోసి పెంచి కన్నటువంటి తల్లిదండ్రులను మీరు బజారున పడేస్తున్నటువంటి లోకం ఇది. అలాంటి లోకాలకు మీరేం బదరొద్దు, అదరొద్దు అని చెప్పేసి నిస్సహాయంగా ఉన్నటువంటి వారిని మనస్ఫూర్తిగా మనసిచ్చి ఈ యొక్క ఆశ్రమాలలో చేర్చుకొని వారికి కన్న తండ్రి, కన్న కొడుకు, కన్న బిడ్డలాగా అక్క చెల్లె అన్నదమ్ముల అన్ని తానే చూసుకుంటున్న వారిలో ఒకరు వారు. మన తిరుపతి జిల్లాలోని ఉన్నటువంటి కాళహస్తి ప్రాంతంలో మన గివింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ వృద్ధుల ఆశ్రమం ఉంది. ఈ ఆశ్రమం గురించి ఇంపార్టెంట్ విషయాలు మాత్రం మీకు తెలియజేస్తాం. తర్వాత డాక్యుమెంట్స్ వారి పర్మిషన్ తీసుకొని డాక్యుమెంటేషన్ కూడా మనం ఇస్తాం. కాబట్టి ఇక లేట్ చేయకుండా మనం వారి గురించి చిన్న చిన్న పరిచయాలు చేసుకుందాం. ముందస్తుగా వీరి పరిచయాలు చేసుకుందాం. సో ఫ్రెండ్స్, మనం ఇంట్రడక్షన్ అయిపోయింది కదా, ఇక విషయానికి వద్దాం. ఇక్కడ ఉన్నటువంటి గివింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ నుంచి ముందుగా పరిచయం చేసుకుందాం. మన సాయి దీపిక గారు ఈ యొక్క గివింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ కి ప్రెసిడెంట్, అంటే తెలుగులో అధ్యక్షురాలుగా ఉంటారు. మరి వారు యూత్ లో ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క సేవా కార్యక్రమాల్లో సేవా భావంలో ఉండడం చాలా గర్వకారణంగా భావిస్తున్నాం. మేడం నమస్తే, good evening. First of all మీకు హార్టీ కంగ్రాచులేషన్, హార్ట్ఫుల్ కంగ్రాచులేషన్, ఎందుకంటే ఇంత సేవా కార్యక్రమం ఉన్నారు. అసలు మీరు ఈ ఫౌండేషన్ లో ఎప్పటి నుంచి ఉన్నారు అండ్ మీ ప్రెసిడెంట్ హోదాకు తగినటువంటి వివరాలు మేము తెలియజేయాలి.
Thank you sir. నా పేరు సాయి దీపిక. నేను గివింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ కి ప్రెసిడెంట్ని. సో గివింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ అనేది 2021లో మేము రిజిస్టర్ చేయడం జరిగింది. సో ఈ వృద్ధాశ్రమం మేము వన్ ఇయర్ గా రన్ చేస్తున్నాం. ప్రస్తుతానికి 25 మంది మా వృద్ధాశ్రమంలో ఉంటున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ మేము ఫ్రీగా మార్నింగ్ పేపర్ నుండి ఈవినింగ్ వాళ్ళ డిన్నర్ వరకు, వాళ్ళ ఎంటర్టైన్మెంట్ దగ్గర నుండి వాళ్ళ హెల్త్ వరకు ఏం కావాలన్నా కూడా అన్ని ఫ్రీగా మేము సప్లై చేస్తాము. సో ఇక్కడ ఉన్న వాళ్ళని తల్లిదండ్రుల కంటే వాళ్ళు పిల్లలు వాళ్ళని ఎలా చూసుకుంటున్నారో వాళ్ళ దానికంటే ఎక్కువగా మేము వాళ్ళని చూసుకుంటున్నాము. సో మేము
ఈ జనరేషన్ లో చాలా మంది యూత్ అని, ఎంటర్టైన్మెంట్ అని, ఇక్కడ ఉన్నటువంటి వెస్టర్న్ కల్చర్ జోన్ లో మీరు ఈ సేవాభావంలోకి రావడానికి ప్రధాన కారణం ఎవరైనా ఇన్స్పిరేషన్, లేకుంటే మీకు మీరు చేసుకున్న ఒక మోటివేషన్?
మీరు చెప్పినట్టు నేను ఈ సొసైటీని చూసిన తర్వాతే అదే నాకు ఒక మోటివేషన్ లా అనిపించింది. ఎందుకంటే ఇంతకుముందు మీరు మాట్లాడినట్టుగా ఇప్పుడు చాలా కారణాల చేత తల్లిదండ్రుల్ని వదిలేసి వెళ్ళడం, తర్వాత వాళ్ళకి ఫుడ్ అండ్ కామన్ సదుపాయాలు కూడా లేకోకుండా చూసుకోవడం, ఇంట్లో వాళ్ళని ఒక మనిషిలాగా కూడా ట్రీట్ చేయలేకపోవడం, వాళ్ళు బయట ఉంటూ వాళ్ళకి సరైన ఫుడ్ లేకుండా, షెల్టర్ లేకుండా తిరగడం, ఇవన్నీ చూసి సో నేను కూడా ఒక ఓల్డ్ ఏజ్ హోమ్ అనేది స్టార్ట్ చేసి వీళ్ళందరికీ సేవ చేయాలనే ఉద్దేశంతోనే గివింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ అనేది స్టార్ట్ చేయడం కోసం అదే నా మోటివేషన్.
మీ యొక్క డ్రీమ్స్, ఎస్టిమేషన్స్, మీ యొక్క ఎజెండా అనేది త్వరలోనే పూర్తి ఇంటర్వ్యూ మేము తీసుకుంటాం. Thank you madam, మీ విలువైన సమయం ఇచ్చినందుకు.
Thank you.